నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో బుధవారం మున్సిపల్ సర్వసభ్య సమావేశం జరిగింది. 29 అంశాల ఎజెండా ఆమోదం కోసం ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, పాలకవర్గ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో 7వ వార్డు కౌన్సిలర్ చంద్రశేఖర్ తమ వార్డు పరిధిలోని వివిధ సమస్యలపై సమావేశంలో చర్చించారు. నూతనంగా ఎన్నికైన నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తమ వార్డులో అస్తవ్యవస్థంగా ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను పరిశీలించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. రానున్న వర్షాకాల దృష్ట్యా డ్రైనేజీ కాలువలను పూర్తి చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారని సభలో గుర్తు చేశారు. అదేవిధంగా రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ప్లేగ్రౌండ్ స్థల వివాదంపై మున్సిపల్ మరియు ఫారెస్ట్ జాయింట్ సర్వే నిర్వహించి స్థల వివాదాన్ని పరిష్కరించాలని కోరారు.
ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్ గారికి, ఇతర అఫీషియల్స్ అందరికీ, నాతోటి కౌన్సిలర్స్ అందరికీ నమస్కారం. విజిట్ చేయడం జరిగింది. కోళ్ళఫారం డ్రైనేజ్ కెనాల్ని చూడడం జరిగింది. ఆ డ్రైనేజ్ కెనాల్ గతంలో కూడా నా సొంత డబ్బులు పెట్టి రిపేర్ చేయించున్నా. అయినా కూడా అదంతా కూడా కూడిపోవడం అవంతా జరుగుతూ ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చి చూడడం, కమిషనర్ గారిని పిలిపించడం, మున్సిపల్ అధికారులందరినీ పిలిపించడం, ఆ వర్క్ చేయమని చెప్పి పురమాయించడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఆ పనులు పూర్తి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇకపోతే ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది నా వార్డులో. బ్రహ్మాండమైనటువంటి స్కూల్, కానీ అన్ని వసతులు ఉన్నాయి. కానీ అక్కడ ఆట స్థలం మాత్రం లేదు పిల్లలు ఆడుకునేదానికి. దానికి ఆనుకొని అది రెవెన్యూ స్థలమా లేదా ఫారెస్ట్ స్థలమా లేదా మన మున్సిపాలిటీ స్థలమా అనేది ఐడెంటిఫై చేయలేకుంటున్నాం. అక్కడ సర్వేయరు, ముగ్గురు surveyor, forest surveyor, municipal surveyor, revenue surveyor joint survey చేసి అది మున్సిపాలిటీ ప్లేస్ అని తేలితే లేదా రెవెన్యూ ప్లేస్ అని తేలితే అక్కడ దాదాపుగా ఒక 2 ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలాన్ని ఆట స్థలాన్ని కేటాయించవలసిందిగా గౌరవ చైర్పర్సన్ గారిని, ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ ఉన్నాను. ఆ వార్డు మీద నాకు బ్రహ్మాండమైన అవగాహన ఉంది. ఎన్ని కరెంటు పోల్స్ ఉన్నాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఎన్ని బల్బులు ఉన్నాయి, ఆ బల్బులు ఎన్ని ఎలగుతున్నాయి, ఎన్ని ఎలగడం కాలిపోయి ఉన్నాయి అనేది నేను సర్వే చేసి పెట్టుకున్నాను. మొత్తం సెల్లో ఉంది డేటా మొత్తం.
నిన్ననే
జాతర కూడా వచ్చింది, సర్వే చేయకుండా అయ్యేస్తుంది.
వెంకటగిరిలో మొట్టమొదట చెత్త పన్ను విధించినటువంటి చెత్త గవర్నమెంట్ గతంలో నేను చూశాను. మా వార్డు నుంచే స్టార్ట్ చేశారు చెత్త పన్ను. చెత్త ఎత్తేది లేదు, చేసేది లేదు, చెత్త పన్ను రాను లేదు. మేము మా దగ్గర మాత్రం ముందుగానే వసూలు చేసుకునేసినారు చెత్త పన్ను.
చెత్తపలేదు.
ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. ఏడో వార్డు కాకుండా అది కార్నర్ ప్లేస్, హైవేకి
అవును సార్. వేశారు సార్.
వేసారు, ఎవరు కట్టలేదులే, ఎవరు కట్టలేదులే.
ఆనుకొని ఉండేది. ఆ కూరగాయలన్నీ కూడా అక్కడే వేసేస్తూ ఉంటారు, కుళ్ళిపోయినటివి చెడిపోయినవి.
అట్లా కొంతమంది కొంత అయితే స్టార్ట్ చేశారు సార్.
కాబట్టి అది నాకు ఆ వెహికల్స్ని అరేంజ్.